హలో గాయ్స్, నేనైతే ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నాను. ఎందుకు హ్యాపీనెస్ అనుకుంటున్నారా? నా హ్యాపీనెస్కి కారణం మా డ్రాగన్ ఫ్లవర్ అండి. డ్రాగన్ ఫ్లవర్ అయితే లాస్ట్ టైం విచ్చుకున్నది చూడలేదు అని డిసప్పాయింట్ అయ్యాను. నేను మీకు కూడా విచ్చుకునేటప్పుడు వ్లాగ్ చేసి పెడతాను అని చెప్పాను. నాతో పాటు మీరు కూడా డిసప్పాయింట్ అయ్యి ఉంటారు కదా! ఈసారి అయితే నేను వెయిట్ చేసి టైం టు టైం చూసుకుంటూ డ్రాగన్ ఫ్లవర్ విచ్చుకునేటప్పుడు వీడియో అయితే చేశాను చూడండి. ఫస్ట్ అయితే మనకి ఇలా కొంచెం అయితే విచ్చుకుంది. ఇలా విచ్చుకున్న ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మనకి ఫుల్గా అయితే విచ్చుకుందండి. ఫ్లవర్ విచ్చుకున్నప్పుడు చూడండి ఎంత బాగుందో. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంది చూడటానికి. మనకి నైట్ నుంచి మార్నింగ్ 7 ఆ టైం వరకు అయితే విచ్చుకొనే ఉంటుంది. డ్రాగన్ ఫ్లవర్ని అయితే మీరు కూడా చూసారు కదా! మీరు ఎలా ఫీల్ అవుతున్నారు డ్రాగన్ ఫ్లవర్ని చూసి అనేది నాకైతే కామెంట్ చేసేయండి.